నమస్తే అండి, Palleturi Abiruchuluకు స్వాగతం. నేను ఈరోజు ఇడ్లీ పిండి బోండాలు చేస్తున్నాను. ఇదిగో ఫస్ట్ 2 గంటలు ఇడ్లీ పిండి తీసుకున్నాను. 1 కప్పు మైదా తీసుకుంటున్నాను. 4 పచ్చిమిర్చి తీసుకున్నాను, తరుక్కున్నాను బాగా. అలాగే ఒక 2 పెద్ద ఉల్లిపాయలు తీసుకున్నాను, అవి తరుక్కొని వేసుకుంటున్నాను. కరివేపాకు ఒక 2 రెమ్మలు, అలాగే కొత్తిమీర కొద్దిగా, కొద్దిగా సోడా వేసుకున్నాను, ఇడ్లీ సోడా. అలాగే సాల్ట్ వేసుకున్నాను 1 స్పూను. ఇప్పుడు ఇదంతా బాగా కలబెట్టుకుందాము. 1 కప్పు వాటర్ పోసుకున్నాను. మళ్ళీ వాటర్ పోసుకున్నాక బాగా కలుపుకుంటున్నాను. ఇడ్లీ పిండి ఇంట్లో ఒక రవ్వ పులిచేడుగా ఉంటే ఈ మరి బోండాలు వేసుకుంటే టిఫిన్కి బాగుంటుంది, సాయంత్రం పూట స్నాక్స్కి బాగుంటుందండి. కప్పు వాటర్ సాలేదు, మళ్ళీ నేను కొద్దిగా వేసుకున్నాను. ఇలా బాగా ఇలా కలుపుకోవాలా, గట్టిగానే కలుపుకోవాలా. ఈ పిండి మీదనే ఉప్పు చూసుకోవాలా. నేను ఉప్పు చూసుకున్నాను, కరెక్ట్గా సరిపోయింది. ప్యాన్ పెట్టుకున్నాను. ఇప్పుడు శనగ నూనె బోండా వేసేటప్పుడు పైకి లేస్తుందండి, అందువల్ల కొద్దిగా చింతపండు వేస్తున్నాను. చింతపండు వేస్తే బోండాలు పైకల్లా రావు. ఇప్పుడు బోండా వేస్తున్నాను. చూడండి, బాగా కాలిపోయినాయి ఇప్పుడు బోండాలు. ఇప్పుడు ప్లేట్లో తీసుకుంటున్నాను.
చూడండి, బాగా వచ్చినాయి. చుట్టాలు వచ్చినప్పుడు గబగబా చేసుకోవాలంటే ఇంట్లో ఇడ్లీ పిండి ఉంటే చాలండి, బాగా చేసుకోవచ్చు. బిన్నె అయిపోతుంది ప్రాసెస్ ఇది. ఈ బోండాలోకి చట్నీ, కారం ఈ రెండు మనకి ఏది ఇష్టమో అది తినచ్చండి, బాగుంటుంది. బోండా కూడా మెత్తగా బాగా కాలిందండి.